ఎంత అడ్డంగా దొరికిపోతారంటే కాంగ్రెస్ వాళ్ళ స్పెషాలిటీ ఇప్పుడు చూడండి లాస్ట్ చలో ఇగో ఇది హైలైట్. ఇప్పుడు అభ్యర్థి పేరు వి Naveen Kumar Yadav, కాంగ్రెస్ అభ్యర్థి. ఈ ఆయన వాళ్ళ సొంత అన్న తమ్ముడు వెంకట్ ప్రవీణ్ కుమార్ యాదవ్, మూడోట్లున్నాయి ఆయనకు. అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి సొంత తమ్ముడు, ఎవరో కాదు. ఈయన పేరు వి ప్రవీణ్ కుమార్ యాదవ్, ఫాదర్ పేరు శ్రీశైలం యాదవ్ గారు, house number eight dash three dash two twenty nine. కింద చూడండి హౌ ఎంత తెలివిగా మార్చారో, అది పైన రెసిడెన్స్, కింద office. Eight dash three dash two twenty nine oblique S oblique three oblique five. ఇంకో హైలైట్ ఏంటంటే మూడో ఓటు రాజేంద్ర నగర్లో ఉంది, రెండు ఓట్లు జూబ్లీహిల్స్లు ఉన్నాయి, ఒకటి రాజేంద్ర నగర్లో ఉంది. మూడు ఓట్లు కాంగ్రెస్ అభ్యర్థి యొక్క సొంత బ్రదరు, సొంత తమ్ముడు వెంకట్ ప్రవీణ్ యాదవ్. ఇక ఇంతకంటే అరాచకమైన పరిస్థితి, ఇంతకంటే మరి ఇంకా దుర్మార్గమైన పరిస్థితి ప్రజాస్వామ్యంలో. ఇక ఇట్లాంటి ఓటర్ లిస్టుతో ఇది ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ చేస్తామంటూ ఓటర్ లిస్టు పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుంది, ఎలక్షన్ కమిషన్ ముందుకు పోతుంది. ఎంత అడ్డంగా దొరికిపోతారంటే కాంగ్రెస్ వాళ్ళ స్పెషాలిటీ ఇప్పుడు చూడండి లాస్ట్ చలో ఇగో ఇది హైలైట్. ఇప్పుడు అభ్యర్థి పేరు వి Naveen Kumar Yadav, కాంగ్రెస్ అభ్యర్థి. ఈ ఆయన వాళ్ళ సొంత అన్న తమ్ముడు వెంకట్ ప్రవీణ్ కుమార్ యాదవ్, మూడోట్లున్నాయి ఆయనకు. అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి సొంత తమ్ముడు, ఎవరో కాదు. ఈయన పేరు వి ప్రవీణ్ కుమార్ యాదవ్, ఫాదర్ పేరు శ్రీశైలం యాదవ్ గారు, house number eight dash three dash two twenty nine. కింద చూడండి హౌ ఎంత తెలివిగా మార్చారో, అది పైన రెసిడెన్స్, కింద office. Eight dash three dash two twenty nine oblique S oblique three oblique five. ఇంకో హైలైట్ ఏంటంటే మూడో ఓటు రాజేంద్ర నగర్లో ఉంది, రెండు ఓట్లు జూబ్లీహిల్స్లు ఉన్నాయి, ఒకటి రాజేంద్ర నగర్లో ఉంది. మూడు ఓట్లు కాంగ్రెస్ అభ్యర్థి యొక్క సొంత బ్రదరు, సొంత తమ్ముడు వెంకట్ ప్రవీణ్ యాదవ్. ఇక ఇంతకంటే అరాచకమైన పరిస్థితి, ఇంతకంటే మరి ఇంకా దుర్మార్గమైన పరిస్థితి ప్రజాస్వామ్యంలో. ఇక ఇట్లాంటి ఓటర్ లిస్టుతో ఇది ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ చేస్తామంటూ ఓటర్ లిస్టు పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుంది, ఎలక్షన్ కమిషన్ ముందుకు పోతుంది.